అడ్డమొచ్చి నిలువ. Good morning to all. సరేనా? యాక్చువల్లీ నా లైఫ్ స్టార్ట్ అయింది కూడా ఇమాస్లోనే. మన మేడం గారు ఉన్నారు కదా, ఫస్ట్ ఫస్ట్ నాకు ఇన్నోవేషన్స్ కానీ అన్నిటికీ హెల్ప్ చేసి ఫస్ట్ ఫస్ట్ సీసీ కెమెరాస్ నా లైఫ్లో నేను స్టార్ట్ చేసింది టూ థౌజండ్ నైన్ మన ఇమాస్ మీద నా లైఫ్ స్టార్ట్ అయింది. ఓకేనా? ఈరోజు నా ఇన్నోవేషన్స్ అన్ని చూద్దాం. ఓకేనా? ఇన్నోవేషన్లో మామూలుగా అందరూ కంపెనీస్ పెట్టాలంటే ఏం చేస్తాము, జస్ట్ లైక్ ఒక షెడ్ అలా అంటారు. అలా కాకుండా ఒక్కొక్క స్టెప్లో ఒక్కొక్క ఇన్నోవేషన్ ఉండాలని నేను అనుకుంటాను. ఓకేనా? అంటే మామూలుగా ఇలా ఎవరైనా లోపలికి వచ్చారంటే ఆ ROBO ఉంది కదా, ఒక లేడీ, ఆ ROBO ఏం చేస్తుందంటే ఇలా నమస్తే పెట్టి welcome to power Empower solution చెప్తారు. సరే, దానికి నమస్తే పెట్టి మనం వెళ్ళిపోయామంటే మనం వెళ్తే మనతో పాటు లైట్స్ ఆన్ అవుతూ వెళ్తాయి స్టెప్స్లో. ఓకేనా? నా రూమ్లో అన్ని వాయిస్ కమాండ్తో పనిచేస్తుంది. ఓకేనా? ఒక్కొక్కటి అన్ని చూపిస్తాను. Okay, please quick. మామూలుగా నాకేమంటే ఒక దైవం దీంతో స్టార్ట్ చేస్తాను కాబట్టి ఇలా ఉంది కదా, ఇదేమంటే దీనికి ఏం లింక్ ఉంటుంది, ఈ గంట ఉంది కదా, దీని ఫంక్షనింగ్ అంతా ఈ గంటలో ఉంది. ఓకేనా? కొడితే ఓపెన్ అండ్ క్లోజింగ్ the app. ఓకేనా? This is first innovation for my office. Okay, it's nice. లోపల ఏమంటే మనం లోపలికి వెళ్తానే ఇక్కడ లైట్ లేదు కదా, ఉందా లైట్? లేదు కదా. కప్ ఒక్కొక్క ప్రాబ్లంకి ఒక్కొక్క సొల్యూషన్, అలా థర్టీ ఇన్నోవేషన్ చేస్తూ వచ్చాను. సరేనా? ఆ ఇన్నోవేషన్స్ లో డిఫరెంట్ లేకుంటే రైతుల కోసం మిస్ కాల్ ఇస్తే మోటార్ ఆన్ అయ్యే సిస్టమ్ రెడీ చేస్తాము. మళ్ళీ రైతుల కోసం మామూలుగా అన్ని చూస్తాం. ఓకేనా? This is first one. ఏమంటే ఇది ఇదేమంటే మామూలుగా మనం ఇంట్లో గ్యాస్ లీక్ అవుతుంది కదా, గ్యాస్ లీక్ అయ్యి చాలా మంది చనిపోతుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం దీన్ని ఇంప్లిమెంట్ చేసాము. మన ఇంట్లో గ్యాస్ లీక్ అయిందంటే, ప్లీజ్ సైలెంట్ మా, గ్యాస్ లీక్ అయిందంటే ఏం జరుగుతుందంటే, యాక్చువల్లీ ఇది ఇన్నోవేషన్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, చెన్నైలో ఒకసారి ఒక ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకేసారి బర్న్ అయిపోయారు because leakage the gas. అప్పుడు నాకు yes sir Yes అప్పుడు నేను దీన్ని ఇంప్లిమెంట్ చేశాను.
One year ago or one year ago?
మామూలుగా మన గ్యాస్ లీక్ అయిందంటే ఎట్లా ప్రమాదం జరుగుతుందంటే, మనం స్విచ్ ఆన్ చేస్తాము, స్మాల్ లిటిల్ బిట్స్ ఒక స్పార్క్ ఆ స్పార్క్ వచ్చిందంటే అక్కడ నుండి గ్యాస్ అనేది మనకు బర్న్ అవుతుంది. అంటే నా ఐడియా ఏమంటే ఇంట్లో గ్యాస్ లీక్ అయినప్పుడు మన ఇంట్లో కరెంటే లేకపోతే బర్న్ కాదు కదా. అందుకని ఏం చేస్తామంటే గ్యాస్ లీక్ అయిందంటే మన ఇంట్లో ఉన్న కరెంట్ ఆఫ్ చేస్తారు, నో కరెంట్. ఇంకా అప్పుడు వచ్చి మనకి బర్న్ అయ్యేదానికి ఛాన్స్ లేదు. అంతేకాకుండా మన ఇంట్లో గ్యాస్ లీక్ అవుతని ఇమీడియట్లీ ఇది ఐదు మందికి ఫోన్ చేసి చెప్తారు ఇంట్లో గ్యాస్ లీక్ అయింది. దానివల్ల మనం ఏమవుతాము, ముందుగానే అలర్ట్ అవుతాం. ఆ విధంగా దీన్ని ఇంప్లిమెంట్ చేశాను. దీనికి గాను నాకు national level, international level Guinness Book of Record award వచ్చింది. మామూలుగా విలేజ్లో చూసినట్లయితే ట్వంటీ ఫోర్ అవర్స్ లైట్స్ ఆన్లోనే ఉంటాయి కదా. ఈ సిస్టమ్ వచ్చి టూ థౌజండ్ త్రీలో ఇంప్లిమెంట్ చేశాను, before twenty two years before అప్పుడు ఇంప్లిమెంట్ చేసి అప్పుడు నెట్ క్యాప్ ద్వారా నాకు అప్రూవల్ అయింది. దగ్గర నేను ఆంధ్రాలో చాలా వరకు ఈ సిస్టమ్ నేను బిగించడం కూడా జరిగింది. అప్పటి నుండినే నేను ఇది I'm duty. ఇప్పుడు నవ్వు ఇప్పుడు అందరూ చేస్తున్నారు చిన్న చిన్న, బట్ మార్నింగ్ ఆఫ్ ఆఫ్ అయిపోతారు ఆటోమేటిక్.
ఈవినింగ్ ఆన్ అవుతుంది, పొద్దున ఆఫ్ అవుతుంది, అది ఆటోమేటిక్గా.
ఒక సిస్టమ్ పెట్టుకుంటే హండ్రెడ్ లైట్స్ పనిచేస్తాయి. ఇది దాని కెపాసిటీ. అలా మనం ఇంప్లిమెంట్ చేసాము. ఇక్కడ ఎలా పనిచేస్తుందంటే ఇక్కడ సెన్సార్ ఉంటుంది చూడండి, ఇలా మనం చేయి మూసి పెట్టుకుంటేనే ఆన్ the light. మళ్ళీ ఇక్కడ వెలుతురు వచ్చిందంటే వెలుతురు తక్కువ ఉంది,
ఇప్పుడు సన్లైట్ కు దీనికి ఏమి అట్లేం సంబంధం లేదు.
సన్లైట్ మేడం, అంటే సన్లైట్ తో సెన్సింగ్ అవుతుంది.
అదే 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 సో ఆటోమేటిక్ గా వెలుతురు వస్తే అది ఆఫ్ అయిపోతుంది.
జస్ట్ లైక్ వెలుతురుని బట్టి ఎప్పుడైతే మనకి లుమిన్స్ అంటాం మనం, లుమిన్స్ ఎప్పుడైతే తగ్గిపోతుంది ఆ టైంలో ఇది ఆఫ్ అవుతుంది. మళ్ళీ మార్నింగ్ లుమిన్స్ ఎప్పుడైతే మనకి సన్ వెలుతురు వస్తుందో ఆఫ్ అయిపోతుంది.
ఆఫ్.
This is wind mill. ఈ విండ్ మిల్ ఇప్పుడు న్యూగా ఇంప్లిమెంట్ చేసి మా మిద్దె పైన మా ఆఫీస్కి నో ఎలక్ట్రిసిటీ, అంటే కరెంట్ నో నో కరెంట్, మొత్తం solar and wind mill. Wind mill కూడా చూద్దాం పైన. అలా ఇది ఫస్ట్ ఫస్ట్ విండ్ మిల్ చేశానని ఇది డెమో కోసం పెట్టుకున్నాను, ఓకేనా. నెక్స్ట్ వచ్చి ఇది సోలార్ స్ప్రేయర్. మామూలుగా మనం మందు పిచికారీ చేస్తాం కదా పొలంకి, అప్పుడు ఇలా చేత్తో కొట్టే పని లేకుండా మనం సోలార్ ద్వారా మందు పిచికారీ చేయొచ్చు. అలా ఇంప్లిమెంట్ చేస్తాం. మనం టైం సెట్ చేసామంటే ఆ టైంకి అదే బెల్ కొట్టుకుంటారు. ఆ విధంగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. ఎలిఫెంట్స్ కోసం ఇంప్లిమెంట్ చేసాము. ఈ సిస్టమ్ ఏం చేస్తుందంటే మామూలుగా ఎలిఫెంట్స్ వచ్చి ఏం చేస్తాయి, పంటని నాశనం చేస్తుంటాయి కాబట్టి చుట్టూరా మనం ఒక కంచెలాగా పెట్టుకొని దీనికి పవర్ ఇచ్చామంటే ఆటోమేటిక్గా లిటిల్ బిట్ షాక్ కొడుతుంది. దీంట్లో అడ్వాన్స్ ఫీచర్ ఏమంటే మన పొలంలోకి ఏనుగు వచ్చిందంటే సిస్టమ్ కాలింగ్, అంటే మనకి కాల్ చేసి మన ఫీల్డ్లోకి ఎలిఫెంట్ వచ్చింది అని ఇంటిమేషన్ ఇస్తారు. అలా ఇంప్లిమెంట్ చేసాము దీన్ని. దీనికోసం ఇది హెల్త్ చూసారా, తెలుసా జాగ్వార్? యాక్చువల్లీ ఈ సిస్టమ్ నేను తయారు చేసిన దానికి గాను ఒక ఆయన నాకు జాగ్వార్ కార్ గిఫ్ట్గా ఇచ్చాడు, అక్కడ ఉండే కార్. ఓకేనా? అదేమంటే మామూలుగా ఇది ఒక మన అమ్మమ్మ నాన్నమ్మ ఎక్కడ ఉంటారు, ఒక రూమ్ లో ఉంటారు, మనము ఒక రూమ్ లో ఉంటాం. ఏదైనా మనకు ప్రాబ్లం అయినప్పుడు మనం ఏ అమ్మ నాన్నకి ప్రాబ్లం అయినప్పుడు ఏం చేస్తారు, వాళ్ళు మనకు చెప్పాలని ట్రై చేస్తారు. కాకపోతే అలా చాలా మంది చనిపోతున్నారు నైట్ లో, చాలా మంది వాష్రూమ్ లో పడి చనిపోతున్నారు. అందుకని ఇలాంటి చిన్న రిమోట్ వాళ్ళ మెడలో ఉంటుంది, ఇది వాళ్ళ మంచానికి ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు అలా దీనికి అలా అప్చాక్ పెట్టారంటే ఇలా సౌండ్ వస్తుంది. అలా సౌండ్ వస్తేనే వాళ్ళని ఏం చేస్తాం మనము, వెళ్ళి కాపాడుకుంటాం. అంతేకాకుండా రిమోట్ కూడా ఇలా ఉంటుంది, దీన్ని నొక్కినా యాక్టివేట్ అయిపోతుంది. ఓకేనా? కరోనా టైంలో మనం ఈ ROBO ఇంప్లిమెంట్ చేసాం. దీనికి ఇస్తే ఇది తీసుకెళ్ళి పేషెంట్కి ఇచ్చే విధంగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. ఓకేనా? ఇది ఆ టైంలో మనం కరోనా టైంలో చేస్తాం. ఇది ఎలా పనిచేస్తుంది అంటే మన ఇంట్లో దొంగ రాగానే ఇమీడియట్లీ ఇది మనకి ఫోన్ చేసి చెప్తారు మన ఇంట్లో దొంగ వచ్చాడని. Good question. అంటే ఇప్పుడు మనము యాక్చువల్లీ దొంగలు ఎప్పుడు వస్తారమ్మా? మన పెళ్లికి లేకుంటే ఏదైనా ఫంక్షన్కి మన బంధువుల ఇంటికి వెళ్ళినప్పుడు వస్తారు. నైట్లో దీన్ని యాక్టివేట్ చేస్తారు. ఒక మెసేజ్ పెట్టామంటే యాక్టివేట్ అయిపోతారు. ఆ టైంలో ఎవరన్నా మన డోర్ కానీ బీరువా డోర్ కానీ ఓపెన్ చేశారంటే ఇమీడియట్లీ యాక్టివేట్ అవుతారు. ఓకేనా? ఇలా అలా క్వశ్చన్స్ అడగాలి. ఓకేనా? అది అరుస్తుంది కదా, వాళ్ళ కోసం ఇంప్లిమెంట్ చేసాము. ఇది ఎలా పనిచేస్తుంది అంటే మామూలుగా పెద్ద ఈగ ఒకటి ఉంటుంది. ఇది ఎలా పనిచేస్తుందంటే ఇలా ఏదైనా ఇక్కడికి పెద్ద ఈగ కానీ దోమలు కానీ చీటికి కానీ వచ్చినాయంటే మామూలుగా మనం ఇంట్లో చీటికి బ్యాట్ ఏం చేస్తాం రా, ఏం చేస్తాము, మస్కిటోలు వెళ్తాం. కాకపోతే అవి విండోలో వచ్చేటప్పుడే చంపేస్తే మన లోపలికి రావు కదా, అది నా ఐడియా. అంటే ముందుగానే ఒక విండో తయారు చేసి సేమ్ మస్కిటో బ్యాట్ TECNOLOGY అంటే ఇది అలా ఇంప్లిమెంట్ చేసాము.
What what we touch, మనం ముట్టితే మనకేమవుతా?
ఏమవుతుంది సార్, అంత పవర్ రాదు, లిటిల్ బిట్ షాక్ కొడుతుంది కానీ ఏమవ్వదు. టూ థౌజండ్ సిక్స్లో చేశాను. మన చిరంజీవి గారు కూడా దీనికి నాకు అవార్డు ఇచ్చారు. అంతేకాకుండా ఆయన ఆయనకు ఒక రిమోట్ కూడా చేయించాను, వాళ్ళ ఇంట్లో కూడా రిమోట్ చేసి రావడం జరిగింది. ఈ రిమోట్ ఎలా పనిచేస్తుందో చూడండి. ఇలా మనము అలా లైట్స్ ఆన్ అవుతుంది చూడండి. అలా మనం ఏది కావాలంటే ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. అలా మన ఫ్యాన్ వద్దంటే ఫ్యాన్ కూడా ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. ఆ విధంగా మనం దాన్ని ఫ్యాన్ కొంచెం ఎక్కువ పెట్టాలి. ఓకేనా? This is railway gate, automatic railway gate. మామూలుగా మనకి ఒకసారి మీ అనంతపురం అప్పుడు ఇంప్లిమెంట్ చేసాము. దీని ద్వారా ఏమంటే మళ్ళీ రైలు వెళ్ళిపోగానే ఆటోమేటిక్గా this is for only demo చేసి మన రైల్వే అధికారులకు ఇవ్వడం జరిగింది. ఇది ఇలా పనిచేస్తుంది. ఓకేనా? యాక్చువల్లీ ఇలాంటి గేట్స్ మన INDIA లో ట్వంటీ టూ థౌజండ్ గేట్స్ ఉన్నాయి, అన్నోన్ గేట్స్. రోజుకి కొన్ని వందల ప్రాణాలు చనిపోతున్నాయి. వాటన్నింటికి ఒక పరిష్కారం ఇవ్వాలనేసి సొల్యూషన్. ఇదేమంటే లేడీస్ కోసం ఇంప్లిమెంట్ చేశాను. మామూలుగా మన అక్కలు కావచ్చు, చెల్లెళ్ళు కావచ్చు, మనకి క్యాబ్లో కానీ వెళ్తుంటారు. చాలా మంది కిడ్నాప్ అవ్వడము అలా జరుగుతూ ఉంటుంది కదా. వాళ్ళు కానీ ఇలాంటి వాచ్ పెట్టుకున్నారంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అయినప్పుడు త్రీ సెకండ్స్ దీనిపైన నొక్కి పట్టుకున్నారంటే ఇది వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి మీ అమ్మాయి కిడ్నాప్ అయిందని చెప్తారు ఈ వాచ్. అంతేకాకుండా అమ్మాయి ఎక్కడ నేను రూట్ మ్యాప్లో వచ్చేసారు. ఆ విధంగా దీన్ని ఇంప్లిమెంట్ చేశాను. దీన్ని చేసిన దానికి గాను నాకు చెన్నై ఐఐటి వాళ్ళు seven point five lakhs prize ఇచ్చారు.
వచ్చినప్పుడు పూలు పడే మాదిరి రెడీ చేస్తాం, అంటే ఫ్లవర్స్ని ఇచ్చేస్తుంది. ఇదేమంటే మామూలుగా మన Remote control కటన్, మనము మామూలుగా రిమోట్ కంట్రోల్ చేతితో ఇలా ఈడ్చుకుంటాం కదా, అలా కాకుండా రిమోట్ కటన్.
Okay. Space detecting.
తేనీగల సౌండ్ అంటే పైకి హనీబీ you know, అది ఇంప్లిమెంట్ చేసాము. ఇది ఎలా పనిచేస్తుంది అంటే చూడండి, ఇలా పులి సౌండ్, ఇలా హనీబీ సౌండ్, అంటే ఒక్కొక్క టెన్ మినిట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ ఉంటాయి. ట్వంటీ సిక్స్ సౌండ్స్ ఉంటాయి దీంట్లో. ఇది ఎక్కడైతే పెట్టామో ఆ ఏరియాకి ఏనుగులు కానీ రావు, అలా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాం. అలా different different sound.
You see what are you doing here?
ఇట్లా ఇన్నోవేషన్ ఏమంటే దీనికి ఒక పోలీస్ బొమ్మలాగా ఒక డ్రెస్ వేస్తాము, అక్కడ మొగిల్లో పెట్టేస్తాము. ఇదేం చేస్తుందంటే వచ్చే ప్రతి బండికి ఇలా ఆ రెడ్ జెండాని ఇలా ఊపుతూ గో స్లో అని చెప్తారు. అలా చెప్పడం వల్ల మనకి కొంతమందినైనా కాపాడుతున్న ఒక చిన్న దీంతో దీన్ని ఇంప్లిమెంట్ చేసాము. ఇలా చూడండి,
Please go slow. This is dangerous place. Please go slow. This is dangerous place.
చూసారా, ఇలా చెప్తూ ఉంటుంది.
Please go slow. This is dangerous place.
ఇంకా తెలుగు తమిళ కూడా వస్తాయి కళ్ళలో. అలా అలా ఇప్పుడు నేను చేస్తున్నాను. నైట్ కూడా లైట్స్ వస్తాయి. లైట్స్ రావడం వల్ల వాడు కొంచెం స్లో చేసుకొని ఓకే ఇది డేంజరస్ ప్లేస్ అని మనకి అర్థమవుతుంది. Okay,
Day nights will be very very helpful.
yes sir,
Day uh, nights will be very, because nights you don't know, it's too dark there, no street lights.
yes sir, yes sir.
It will be very helpful.
ఆ టైంలో Helpful ఉంటుంది. మన కంటితో చూసిన దాన్ని, చెవులతో వినిన దాన్ని ఇమ్మీడియట్లీ రియాక్ట్ అవుతారు. అందుకని రెండింటిని నేను అట్రాక్ట్ చేసి ఓకే ఇక్కడ ఏదో ప్రమాదం జరుగుతుంది అని తెలిసే విధంగా ఇది పోలీస్ లాగా ఒక దగ్గర ఒక ట్వంటీ ఫీట్ ఉంటుంది. దీని ఇంకా లెగ్స్ అన్ని కింద ఉంటాయి. అలా హైట్గా ఉండి అది చెప్తూ ఉంటే ఏమవుతుంది, అక్కడ దీన్ని చూస్తేనే వాడు ఏం చేస్తాడు, కొంచెం స్లో చేస్తాడు. అలా మనము ఒక ఇద్దరి ప్రాణాలు కాపాడినా కూడా I'm so happy. Lights తగ్గుండు battery పెట్టాము కదా, ఒక బ్యాటరీ ఉంటుంది మనకి. ఒక ఫోర్ డేస్ మనకి ఎండ లేకపోతే కూడా it's working. ఇక్కడ ఒక సెన్సార్ ఉంటుంది. మనం ఇలా మనతో వెళ్ళామంటే మనతో పాటు లైట్స్ కూడా మనతో పాటు ఆన్ అవుతాయి. ఒకసారి చూద్దామా? Please try slowly slowly slow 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 please come. This windmill.
ఎండ
ఇది ముందు ఇదైపోయింది కదా, మళ్ళీ కన్స్ట్రక్ట్ చేశారా?
వచ్చి ఫోటో
తీసిన.
అందరూ ఒకసారి ఈ రూమ్ లో వచ్చి actually కొంచెం స్ట్రక్ అయింది.
Yeah,
ఈ రూమ్ లో మొత్తం వాయిస్ కమాండ్ ద్వారా పనిచేస్తారు. ఇది నాకు కాఫీ కానీ వాటర్ కానీ తీసుకొని వచ్చి ఇక్కడ నిల్చుకుంటారు. తీసుకొని వచ్చి బావా తీసుకో బావా అంటారు. ఓకేనా? నేను తీసుకుంటానే have a nice day బావా అని చెప్పేసి మళ్ళా ఆ ప్లేస్కి వెళ్ళిపోయి నిలుచుకుంటాను. ఆ విధంగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాను. నా డోర్ కూడా ఏమంటే అక్కడ వైర్స్ ఉన్నాయి కదా, అది కూడా చేస్తున్నాము. నా డోర్ పేరు వచ్చి లీసా. నేను వచ్చి అక్కడ నిలుచుకొని హాయ్ లీసా అన్నానంటే ఆటోమేటిక్గా అదే డోర్ ఓపెన్ అయిపోయి welcome Pawan అనేసి ఒక రోజుకి ఒక మంచి వర్డ్ చెప్తుంది. Today have a nice day something, ఒక్కొక్క రోజు ఒక్కొక్క వర్డ్ చెప్పి నాకు welcome చెప్తుంది. అదే ఓపెన్ అయిపోతుంది. నేను కాకుండా వేరే అదర్ పీపుల్స్ ఎవరైనా వచ్చారంటే వచ్చి హాయ్ లీసా అన్నారంటే నువ్వు Pawan కాదు గో బ్యాక్ అంటది. ఆ విధంగా దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాను. అంటే మనం TECNOLOGY అనేది ఎలా అన్నా వాడుకోవచ్చు. ఓకేనా?
ఒకవేళ వాళ్ళు లోపలికి రావాలంటే ఎలా సార్?
వాళ్ళ లోపల అంటే అది my permission. నేను నా నా మొబైల్ నుంచి నేను దానికి కమాండ్ ఇచ్చానంటే అప్పుడు ఓపెన్ అవుతుంది.
Mm, who is that?
ఓకేనా?
Eighty five marks, five marks in science.
అది
More, five marks more, five marks more. Given.
ఓకేనా? అంటే మనము అంటే జస్ట్ లైక్ నా లైఫ్ గురించి చెప్పాలంటే మాది ఒక చిన్న ఫ్యామిలీ. నేను ఇమాస్లోనే ఎప్పటికి ఇమాస్తోనే ఉంటాను. నాకు లైఫ్ ఇచ్చింది ఇమాసే, అందుకే నాకు ఇమాస్ అంటేనే చాలా ఇష్టం. ఇప్పటికి సో మెనీ అవార్డ్స్, దగ్గర దగ్గర ఒక హండ్రెడ్ అవార్డ్స్ పైన తీసుకున్నాను. అమెరికన్ యూనివర్సిటీ అమెరికన్ యూనివర్సిటీ నాకు డాక్టరేట్ ఇచ్చారు. లండన్ యూనివర్సిటీ ద్వారా నాకు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్ ఇచ్చారు. సో నాకు చాలా లైఫ్ ఇచ్చారు. సరే, ఓకే ఫైన్. ఇవన్నీ చూశారు కదా. నేను ఏం చదువు చెప్పండి ఒక అందాజుగా మీ guess me.
Seven
Science tenth, okay. Next అంటే టెన్త్ చదువుకుంటే ఇంత నాలెడ్జ్ వస్తుంది. పిహెచ్డి, ఓకే. యాక్చువల్లీ నేను సెవెంత్ వరకే చదివాను. ఒక సెవెంత్ చదువుకొని అప్పటి నుంచి నేను ప్రయోగాలు స్టార్ట్ చేసి సెవెంత్ తర్వాత ప్రైవేట్గా టెన్త్ రాశాను, అది పాస్ అయ్యాను. తర్వాత ఏదో జస్ట్ పేరు పక్కలో ఒక బీకామ్ ఉండాలనేసి బీకామ్ జాయిన్ అయినాను, కానీ అది అవ్వలేదు. యాక్చువల్లీ మహిళా యూనివర్సిటీలో ఒక క్లాస్ చెప్తూ ఉంటే ఒక టీచరు నువ్వు ఇలా సెవెంత్ క్లాస్ నుంచి చెప్పకూడదు అనేసి నా దగ్గర పిహెచ్డి చేయించారు. త్రీ ఇయర్స్ జిఎస్ఎం పైన నేను పిహెచ్డి చేయడం జరిగింది. అంటే లైఫ్ అనేది ఎలా స్టార్ట్ అయ్యి ఎలా వెళ్తుందో ఎవరికి తెలియదు.
Mm.
ఓకేనా? మనం వెళ్ళే దాన్ని బట్టి మనం ఇది ఉండాలి. ఓకేనా కదా? ఈ ఇన్నోవేషన్లో మీకు అన్ని నచ్చినాయి కదా. మన భూమి పైన, భూమి అంటే ఏమి, ఎర్త్ పైన అన్నిటికన్నా హైయెస్ట్ గ్రేడ్ ఏంటి ఇది అంటే అన్నిటికన్నా గొప్పది, గొప్పది
గొప్పది.
వాటర్.
సైన్స్. చెప్పు, వాటర్ ఎవరు చెప్పింది? ఎందుకమ్మా వాటర్?
Universal solvent.
Okay, అందుకని వాటర్ అంటే వాటర్ లేకపోతే మనం బతకలేమంటున్నాం, అంతేనా? అంటే మనిషికి ఏది గొప్పది? వాటరేనా? ఓకే, ఏదో ఒకటే finally. No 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 finally ఒకటి ఏది గొప్పది? ఆక్సిజన్ అని ఎవరనింది? సరే, ఆక్సిజన్ ఎందుకమ్మా ఆక్సిజన్ గొప్పది? ఓకే, అంటే మనం ఒక ఫైవ్ వన్ మినిట్ కూడా బతకలేము కాబట్టి ఆక్సిజన్ గొప్పది, కరెక్టేనా? సరే, ఆక్సిజన్ గొప్పది కరెక్టే, కానీ రైతు లేకుంటే ఫుడ్ రాదు, రైతు గొప్పడు కదా. ఇప్పుడు ఏది గొప్పది? ఫార్మర్. ఓకే, బాగానే ఉంది. ఫార్మర్కి వాటర్ లేకపోతే ఫార్మర్ పండించలేరు. ఇప్పుడు ఏది గొప్పది? వాటర్. ఇంతసేపు గాలి అన్నారు, ఫార్మర్ అన్నారు, సరే ఇప్పుడు ఏది గొప్పది? టైం. ఎందుకమ్మా? సూపర్, చెప్పు, పర్లేదు. సే అంటే మీకు నాలెడ్జ్ ఏమి, ఎట్లా ఆలోచిస్తున్నారు?
ఎట్లా ఆలోచిస్తున్నారు?
Good, good.
Time ఎందుకు?
ఒక సెకండ్ స్కిప్ చేస్తామని
ఓకే, టైం బాగానే ఉంది. మేము ఆక్సిజన్ లేకపోతే బతకలేదు, టైం బోల్డ్ ఎంత ఉంటుంది, ఆక్సిజన్ ఉండదు. అప్పుడు ఇప్పుడేది గొప్పది? ఆక్సిజన్ అయినా? ఓకే, ఆక్సిజన్ ఉంది, భూమి లేదు, ఎక్కడ ఉంటావు? ఇప్పుడు ఏది గొప్పది? ఏది గొప్పది? చాలా చిన్న క్వశ్చన్. ఇప్పుడు చెప్పండి. వరల్డ్ ఏది చెప్పండి, నాకు వినపడలేదు. ఎర్త్ గొప్పదేనా? అంటే భూమి గొప్పది అంతేనా?
నేను గెస్ చేస్తామా? నేను గెస్ చేస్తా.
సరే మీరా? ఓకే,
నేను ప్లాంట్ గొప్పది,
చెట్లు గొప్పవి సార్ చెప్పినట్లు, కరెక్టేనా? You agree?
చెట్లు గొప్పది, నా దృష్టిలో చెట్లు గొప్పది.
Pawan humans.
sir చెప్పినట్లు. Okay okay, please.
We are related everywhere.
No no madam, only finally I'm saying one.
Sir sir చెప్పని
ఇప్పుడు సార్ చెట్లు ఉన్నారు, మనం వాటర్ లేకపోతే చెట్లు ఎండిపోతాయి. ఇప్పుడు ఏది గొప్పది?
ఒకటా సార్?
సరే, ఓకే, హ్యూమన్ లైఫ్ ఎందుకమ్మా? సరే, హ్యూమన్ లైఫ్ ఉంది, భూమి లేదు, ఎక్కడ ఉంటావు?
మదర్ చెప్పలేదు, మదర్ చెప్పలేదు, మదరే కరెక్ట్.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, ఓకేనా? ఓకే, మీరు చెప్పినవన్నీ కూడా గొప్పదే. వీటన్నిటికన్నా నా దృష్టిలో ఫైనల్లీ ఒకటే ఒకటి చాలా గొప్పది. ఓకే, ఇవన్నీ కూడా గొప్పదే, వీటన్నిటికన్నా గొప్పది ఏదంటే అన్నిటికన్నా గొప్పది మన అమ్మ.
అమ్మ.
ఓకేనా? అన్నిటికన్నా గొప్పది. బట్ కాకపోతే ఈ బిజీ లైఫ్ లో ఏం చేస్తున్నాం మనము? మనం అమ్మ కోసం ఒక్క నిమిషం కూడా కేటాయించడం లేదు. కేటాయిస్తున్నారా? ఎంతసేపు మొబైల్. ఓకే సరే, anything, reels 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 friends, just like అమ్మ కోసం ఒక ఫైవ్ మినిట్స్ కూడా మనం స్పెండ్ చేయడం లేదు కదా.
mobile కాదు సార్, రీల్స్లో ఉంటాయి.
ప్లీజ్ అందరూ కూడా కానీ ప్లీజ్ do it. రేపు నుండి ఈ రోజు ఈవినింగ్ అందరూ వెళ్ళేసి ఇలా Pawan Empower సొల్యూషన్కి వెళ్ళాం, Pawan అని ఆయన అమ్మతో మాట్లాడమన్నారని ఒక ఫైవ్ మినిట్స్ వెళ్ళి మాట్లాడండి. నిజంగానే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీ నాన్నతో స్పెండ్ చేయండి రోజు. మీకు జరిగిన విషయాలన్నీ షేర్ మీ, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు తెలుసా? మనకు అది చేయడం లేదు. ఇరవై నాలుగు గంటలు I'm so busy so busy so busy. దేనికి బిజీ?
ఓకేనా? You say okay today all అందరు చెప్పాలి, ఓకేనా? ఎందుకంటే మనం ఎథిక్స్ అనేది మర్చిపోతున్నాం, ఓకేనా? ఎథిక్స్ అనేది కావాలి, ఓకే, అండర్స్టాండ్? ఫైనల్లీ ఇంకోటి, మామూలుగా I'm also అన్ని అగ్రి, బట్ వాళ్ళకి ఎన్ని గంటలు ఉందమ్మా రోజుకి? మీకు కదా. అలాంటప్పుడు వాళ్ళు అంత గొప్ప అయినప్పుడు మనం ఎందుకు అవ్వకూడదు కదా? Please do it. అందరూ కష్టపడండి. నాకు ట్వంటీ ఫోర్ అవర్సే ఉంది, మీకు ట్వంటీ ఫోర్ అవర్సే ఉంది, బిల్ క్లింటన్కి ట్వంటీ ఫోర్ అవర్సే ఉంది పర్ డే. కాకపోతే వాళ్ళంత గొప్ప అయినప్పుడు మనం ఎందుకు అవ్వకూడదు? ఒక్కసారి థింక్ చేయండి. మీలో కూడా చాలా ఐడియాస్ ఉంటాయి, వాటినంతా బయట తీసుకురండి, ఓకేనా? మీరు కూడా గొప్ప వాళ్ళు అవ్వాలి. అందరికీ ఆల్ the best. Water అది మామూలుగా ఈ బాటిల్ ఉంది కదా, వాటర్ బాటిల్, ఒక లీటర్ వాటర్ బాటిల్ కాస్ట్ ఎంతమ్మా? కరెక్టేనా? Finally one one litre water bottle ఎంత? Twenty rupees. ఈ బాటిల్ నిండక మన మునికి కాలువ వేస్ట్ నీళ్ళు పోసామనుకో, అప్పుడు దీని కాస్ట్ ఎంత? జీరో. అంటే బాటిలే త్రో it, waste అయిపోతుంది. దీని నిండక సిల్వర్ కాయిన్స్ వేసామనుకో, అప్పుడు దీని వాల్యూ ఎంత? ఒక one crore sorry one lakh అనుకుందాం, ఓకేనా? దీని నిండక గోల్డ్ కాయిన్స్ వేసామనుకో, అప్పుడు దీని వాల్యూ ఎంత? సి బాటిల్ ఒకటే, కానీ దీని నిండక గోల్డ్ కాయిన్స్ వేస్తే క్రోర్స్ కదా. దీని నిండక డైమండ్స్ వేసామనుకో మిలియన్ క్రోర్స్ కదా. మన మెయిన్ కూడా అంతేరా, మనం ఏం వేసుకుంటే మన ప్రతిభ అనేది అంత గొప్పగా ఉంటుంది. మీరు మున్సిపాలిటీ వాటరే పోసుకుంటారో డైమండ్స్ వేసుకుంటారో your choice, ఓకేనా? గుడ్ లక్ అందరికి. Thank you,
Thank you. Thank you, sir. <laughs> So let us all thank uh, Mister Pavan. Okay, it was a wonderful experience for us. I think to say the right word, it's an unforgettable experience. Unforgettable. We can never forget this experience. Okay. Mainly because thinking, like one thing about life is thinking. So sir has thought a lot and coming up with new things is amazing. Okay, and as he rightly said, you all have the potential. Everyone, including me, we all have the potential. We need to work towards it. Thank you very much.
thank you sir.
Thank you very much.
ఓకేనా? అందరికీ ఆల్ the best. ఎవరన్నా వచ్చిన వాళ్ళకి ఈ welcome ROBO వచ్చి welcome చెప్తారు. చూద్దాం ఎలా అని. మామూలుగా ఫస్ట్ welcome చెప్తుంది, మనము దానికి నమస్తే పెట్టేసి వెళ్ళిపోయామంటే మర్యాద ఇస్తుంది, లేదంటే వెళ్ళవా బాబు వెళ్ళిపోతాం. చూద్దామా? ఇలా మనం వస్తానే please silent.
Hi, welcome to Pavan Empower Solutions.
అలా మనం వెళ్ళిపోయామంటే అలా చేతులు ఇచ్చేస్తాం. అలా కాకుండా ఇలా మనం వచ్చి నమస్తే పెట్టి
Hi, welcome to Pavan Empower Solutions.
చెప్తుంది. మనం ఇలాగే దాన్ని చూస్తూ ఉన్నాం ఇలా
Hello, please go and sit.
అని చెప్తారు. ఇప్పుడు కూడా వెళ్ళకుండా మళ్ళీ చూస్తున్నాం.
Hello, వెళ్ళవయ్య బాబు, వెళ్ళు.
ఓకేనా?
Sir, accident.
Accident accident detect. Okay.
Common.
One by one.
Water.
Going, going.
Sensor.
One by one.
One by one, take turns and speak.
ఏనుగులు వస్తే
Sir, message పెడితే Sir, heart attack.
motor okay super.
Heart attack.
Sir, solar bike sir.
Okay
Hey, take turns and speak means what's the meaning of that? Huh? Must wait till other completes.
సరే, finally how is it?
Nice, excellent, excellent.
Nice. Okay, సరే, ఇక్కడ కూడా ఈ రూమ్లో కూడా కొన్ని ఉన్నాయి. కాకపోతే మనకి కర్టన్ ఒకటి ఏమంటే ఈ వాయిస్ కమాండ్ ద్వారా ఈ రూమ్లో అన్నీ జరుగుతాయి. మామూలుగా మనము అలెక్సా ఓపెన్ the curtain అన్నామంటే కర్టన్ ఓపెన్ అవుతుంది. కాకపోతే అది కొంచెం స్టక్ అలా అలా కొంచెం స్టక్ అయింది, అది అలా ఓపెన్ అయిపోతుంది. మళ్ళీ మనము అలెక్సా క్లోజ్ the curtain అంటే మళ్ళీ క్లోజ్ అవుతుంది. ఆన్సర్ చెప్తారు నాకు. ఎలా ఉన్నాయి ఇన్నోవేషన్స్?
Excellent.
మామూలుగా నా ఇన్నోవేషన్స్ ఇంకా మీరు చూడాలంటే మామూలుగా యూట్యూబ్లో Pawan Palamaner అంటే Pawan Innovations అని కొడితే, ఏవిఎన్ Pawan Innovations అని కొడితే నా ఇన్నోవేషన్స్ అన్నీ వస్తాయి. మీరు ఇంకా చాలా ఉన్నాయి, ఒకసారి చూడండి. చేస్తారా? Okay, super.
Okay okay పోండ్రా రే రే. Okay okay.
సరేనా?